Hi hello friends, welcome to Ammukutty Sowji vlogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. సో మేము Dubai లో ఉన్న సులేమాన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. రెస్టారెంట్ అంటే నార్మల్ ఏం కాదండి, అన్లిమిటెడ్ రెస్టారెంట్ అనమాట. మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు. సో ఈ రోజు అయితే మేము ఆ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నామండి. సో ఇది వచ్చి డే టైంలో ఏమి ఉండదు, నైట్ 6 నుంచి స్టార్టింగ్ అనమాట. 6:30 7 కల్లా స్టార్టింగ్ అనమాట. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం, 6కి స్టార్ట్ అయిపోయాము. డే టైం అయితే ఉండదండి రెస్టారెంట్, సో నైట్ టైం ఒక్కటే అనమాట. ఆ రెస్టారెంట్ ఎలా ఉందో, అందులో ఉన్న ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను మా హస్బెండ్ రెడీ అయిపోయి అయితే వెళ్తున్నాం అనమాట. సులేమాన్ రెస్టారెంట్ అన్లిమిటెడ్ రెస్టారెంట్ అండి. సో మనకి ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఇదే ఎంట్రన్స్. ఎంట్రన్స్ చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఉన్న వ్యూ కూడా చాలా బాగుంది అనమాట. ఇంకా ఈ రెస్టారెంట్ స్పెషల్ వచ్చి ఇంకా పార్టీస్ గట్టా అరేంజ్మెంట్ చేసుకోవచ్చు అండి. ఏమన్నా పార్టీస్ ఉంటే అవి చేసుకోవచ్చు, బర్త్డే పార్టీ ఇలా చిన్న చిన్నవి. ఇంకా అవి కూడా చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇంకా అక్కడ ఉన్న ఐటమ్స్ ఏంటో చూసేద్దాం రండి. ఇంకా కాస్ట్ వచ్చి ఈచ్ పర్సన్కి 40 దరమ్స్ అనమాట. అంటే మన ఇండియా కాస్ట్ వచ్చి 850 అలా ఉంటుందండి. సో మనకి ఆ 40 దరమ్స్ పే చేస్తే ఇంకా మన ఇష్టం, ఎంతసేపు అయినా ఉండొచ్చు. మేమైతే ఒక 1.5 అవర్ అలా 2 అవర్స్ అలా ఉన్నాము. ఇంకా మనకి ఎంత కావాలంటే అంత మనమే పెట్టుకుని తినడం అనమాట. ఇంకా మన ఇష్టం. ఇంకా చూసారు కదండి, ఇంకా అక్కడే నేమ్స్ ఉంటాయి. Chicken biryani, mutton biryani, chicken curry, mutton curry, ఇలా అన్ని నేమ్స్ అక్కడే ఉంటే మనకు నచ్చినవి మనం పెట్టుకోవడమేనమాట. ఇవి ఒకటే కాదండి, ఇంకా స్వీట్స్ ఉన్నాయి అండ్ పానీపూరి కూడా ఉంది, చూపిస్తాను. నేను మా హస్బెండ్ అయితే కొంచెం కొంచెం అన్నీ వేసుకుని టేస్ట్ అయితే చూసామండి. టేస్ట్ చాలా బాగుంది. అండ్ అలాగే మేము 2 అవర్స్ ఉన్నాం కదా, ఈ 2 అవర్స్లో కొంచెం సేపు తినడం, కొంచెం సేపు అలా అలా తిరగడం, ఫొటోస్ దిగడం ఇలా అయితే చేసామన్నమాట. ఇంకా అక్కడే ఉన్న నేమ్స్ చూసుకోవడం, పూరి, పరోటా, బటర్ నాను, ఇలా ఫ్రైస్ అన్నీ కూడా టేస్ట్ చేసామండి. అన్నీ బాగున్నాయి. అండ్ అలాగే మేము 40 దరమ్స్ పే చేసాం కదా, 40 దరమ్స్కి నేనైతే న్యాయం చేయలేదు. సో అంత ఇవన్నీ అన్నీ చూసాక మనం అన్నీ తినలేం కదండి. సో తినేయాలి అనిపిస్తుంది కానీ అన్నీ ఏం తినేయలేమన్నమాట. కొంచెం కొంచెమే అన్నీ టేస్ట్ చూసామంతే. నేనైతే న్యాయం చేయలేదు ఆ 40 దరమ్స్కి. ఇంకా అలా సరదాగా 2 అవర్స్ అన్నీ చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ భలే ఎంజాయ్ చేసామండి. అండ్ అలాగే అక్కడే డ్రింక్స్ కూడా ఉంటుంది అండ్ కాఫీ కూడా ఉంటుంది. ఇంకా అవన్నీ లాస్ట్లో చూపిస్తాను. ఇంకా చూసారు కదండి, అవన్నీ ఐటమ్స్ అనమాట. ఇటు సైడ్ వచ్చి పానీపూరి, స్వీట్స్ ఇవన్నీ ఇటు సైడ్ అనమాట. ఇది వచ్చి ఒక ఫంక్షన్ హాల్ అండి. కొంచెం పెద్దగానే ఉంది. మనం ఏమన్నా పార్టీస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అండ్ అలాగే అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ డోర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంది. 2 ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చి సిట్టింగ్ ప్లేస్ అండి, చూపిస్తాను రండి, లోపలికి వెళ్దాం. అక్కడే మనం ఎంతసేపు అయినా కూర్చుని ఫుడ్ తినొచ్చు అనమాట.
ఇంకా ఇక్కడే ప్లేట్స్ ఉన్నాయి కదండి, ప్లేట్స్ స్పూన్స్ ఇదిగోని చూపించాను కదా. ముందు ఒకటి ఫంక్షన్ హాల్, ఇది ఇంకో ఫంక్షన్ హాల్. ఇంకా చూసారు కదండి, ఇలా బయట మొత్తం ఫుడ్ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేసరికి సిట్టింగ్ ప్లేస్. ఇంకా మనం బయటే ప్లేట్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్స్ తీసుకుని మనకి ఏం కావాలో అవి పెట్టేసుకుని లోపలికి వెళ్ళి కూర్చోవడమే. లోపల కూడా బయట వ్యూ ఎంత బాగుందో లోపల కూడా అంతే బాగుందన్నమాట. చూపిస్తుంది. నేను లాస్ట్ టైం దుబాయ్ వచ్చినప్పుడు కూడా ఒకసారి వచ్చానండి ఇక్కడికి. అప్పుడు 20 దరమ్స్ అనమాట. 1 ఇయర్ అయ్యింది, ఇప్పుడు 40 దరమ్స్. ఇంకా చూసారు కదండి, అటు సైడ్ వచ్చి మొత్తం నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్, ఇటు సైడ్ స్వీట్ అనమాట. మనకి ఏం స్వీట్ కావాలంటే ఆ స్వీట్ తీసుకోవచ్చు. గులాబ్ జామ్ నేను ఒక 2 పీసెస్ అలా తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఫుడ్ మొత్తం తినేసిన తర్వాత లాస్ట్లో పానీపూరి తిన్నాను అనమాట. ఇంకా అంతేనండి, చూసారు కదా బయట మొత్తం ఇలా ఉంది. ఇక్కడ 2 జ్యూస్ అండ్ అటు సైడ్ కాఫీ కూడా ఉంది. ఇంక ఇది వచ్చి లోపల సైడ్ అండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాను నేను ఫుడ్ పెట్టుకుని. ఇంకా లోపల చూసారు కదండి సిట్టింగ్ ప్లేస్. ఈరోజు కొంచెం జనం తక్కువగానే ఉన్నారు. నేను లాస్ట్ టైం వచ్చా అన్నాను కదా, అప్పుడు బాగున్నారనమాట. ఇప్పుడు కొంచెం ఉన్నారు కానీ తక్కువే. ఇంకా లోపల కూడా వ్యూ బాగుంటుంది. సో ఇంకా నేను ఇంకా చూసారు కదండి, ఫస్ట్ అయితే నూడిల్స్ వెజ్ బిర్యానీ వేసుకుని అయితే తిన్నా. నెక్స్ట్ సెకండ్ ప్లేట్ వచ్చి అక్కడ ఉన్న ఫ్రైస్ అన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి స్వీట్స్, అక్కడ ఉన్న అన్ని ఐటమ్స్ స్వీట్స్ కొంచెం కొంచెం వేసుకొని తినేసాను. ఇక్కడ చూసారు కదండి, కొంచెం చిన్నగా బర్త్డే పార్టీది ఒకటి ఉంది కదా, అక్కడ నేను కొన్ని ఫొటోస్ దిగాను, అది నేను లాస్ట్లో పెడతాను. సో ఇంకా మా హస్బెండ్ తింటున్నారు, నేను లాస్ట్కి వచ్చేసరికి స్వీట్స్ వేసుకున్నాను కదా, అక్కడ ఉన్న స్వీట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి స్వీట్ తినేసిన తర్వాత పానీపూరి తెచ్చుకున్నా. అక్కడ మనమే తీసుకోవాలి. ఒక అప్పటికే పట్టు ఫుల్ అయిపోయింది కదా, ఒక 3 తీసుకున్నాను అంతే. కానీ ఇక్కడున్న పానీపూరి చాలా బాగుందండి. నేను దుబాయ్లో బాగోదన్నాను కదా, ఇక్కడ పానీపూరి చాలా బాగుంది. మన ఇండియాలో ఎలా ఉంటుందో అలానే ఉంది, ఇంకా బాగుందన్నమాట. ఇంకా మేము అలా అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా ఫుల్గా తినేసామన్నమాట, ఫుల్ ఎంజాయ్ చేసామండి. అంటే తింటానే ఏమి ఉండలేదు కదా, ఇంకా 2 అవర్స్ కూడా ఇంకా కొద్దిసేపు తిరగడం, కొద్దిసేపు వీడియోస్, కొద్దిసేపు ఫొటోస్, కొద్దిసేపు తినడం, అలా టైం సరిపోయింది 2 అవర్స్ కూడా. ఇంకా తినేసి అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. మా రూమ్కి ఒక హాఫ్ అన్ అవర్ అంతే, దగ్గరే అనమాట.
ఇంకా కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మేము 6 కల్లా స్టార్ట్ అయ్యాం కదా, ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అయ్యింది. ఇంకా మా హస్బెండ్ రూమ్ డోర్ తీశారు. తీయగానే ఒక షాకింగ్ న్యూస్ అనమాట. నేను వెళ్ళేటప్పుడు ఏసీ ఆఫ్ చేయలేదండి. సో అదొక మిస్టేక్ జరిగింది. వెళ్ళే కంగారులో ఏసీ ఆఫ్ చేయకుండా అయితే వెళ్ళిపోయాను. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ అవుతుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe. Bye bye.